నమస్తే, welcome to INB news. Khammam corporation 25వ డివిజన్లో శ్రీ వెంకట సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ ఆగమన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు తుమ్మల యుగంధర్ ఆగమనను ప్రారంభించారు. ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ ఆర్గనైజర్స్ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. నవరాత్రులు భక్తి శ్రద్ధలతో పూజిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పిల్లలు సందడి చేశారు.
తమ్ముడు సౌండ్ పెట్టి కిప్ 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 కిప్.
Once more, once more. మన యుగంధర్ గారి నాయకత్వం, యుగంధర్ గారి నాయకత్వం, యుగంధర్ గారి నాయకత్వం. Committee members
Ready, sound track ready నాన్న? అన్న సౌండ్ ట్రాక్ రెడీనా? Ready ready, 1 2 3 sound.
Are you ready? Please welcome.
Full track వదిలేసాయి, full track మొత్తం వదిలేసాయి.
చూస్తారా? చూస్తారా?
చూస్తారా? చూస్తారా?
స్టార్ట్ చేయండి. అలాగో 5తో స్టార్ట్ చేయండి. 5, 4, 3, 2, 1.
దూరంగా ఉన్న ఒక ప్రాంతంలో
Boys, boys, kabaddi boys,
Pushyami నక్షత్రంలో 28 ఏళ్ల కింద పుట్టాడు ఒకడు.
kabaddi boys, get ready.
వాడి పిలుపు నీకు వినిపిస్తుంది. వాడి దగ్గర అవగానే పంచభూతాలు గొంతెత్తి చెప్తాయి. నేల ఒళ్ళు విరుచుకుంటుంది సిద్ధ.
Rohit రావాలి, రోహిత్.
కొన్ని దూరం మన పిలుపు. స్వామి, ఇది నీ దర్శనం, ఇది నీ దర్శనం.
యుగేంద్ర గారి నాయకత్వం, యుగేంద్ర గారి నాయకత్వం. Thunder, OG thunder, OG thunder.
మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
దయచేసి రావాలి, ఎంత దూరంలో ఉండదు.
ఇది 16వ వార్షికోత్సవము. మేము ఫస్ట్ నుండి కూడా ఎన్నో విధాలకు కానీ ఎంతో కష్టపడుకుంటూ దేవుడు ఓన్లీ దేవుడి సాంగ్స్, మనం ఇతరుల దేవుళ్ళ దగ్గర పోయినప్పుడు సినిమా సాంగ్స్ కానీ ఏమీ ప్లే చేయం. ఓన్లీ 9 డేస్ ఓన్లీ భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజ, అలాగే హనుమాన్ చాలీసా కానీ వివిధ వివిధ పూజా కార్యక్రమాలతో మేము చాలా గ్రాండ్గా చేస్తాము. అలాగే పోయిన ఇయర్ కూడా మేము ఈ ఆగమనం అనేది ఖమ్మాన్ని కూడా పరిచయం చేయాలన్న ఒక ఉద్దేశంతోనే ఈ ఆగమనం ట్రెండ్ కూడా ఖమ్మంలో సెట్ చేశాము. అలాగే పోయినసారి మేము 7 ద్వారాల సెటప్ సెట్ చేశాము. అలాగే ఈసారి మేము పర్యావరణాన్ని గురించి కూడా చెప్పడానికి, పర్యావరణం గురించి చెప్పడానికి కూడా ముందు ఈసారి మొత్తము అడవి థీమ్ని మనం అంటే ఓన్లీ పర్యావరణం థీమ్ మొత్తం ఓన్లీ కానీ లోపల జిరాఫీస్ కానీ ఎలిఫెంట్స్ అన్నీ ఓన్లీ పర్యావరణం ఒక అడవి థీమ్తోనే మేము వెళ్తున్నాం, జంగల్ థీమ్తో. ఈసారి మొత్తం కూడా పోయినసారి మట్టి విగ్రహమే, ఈసారి మట్టి విగ్రహమే, ఈసారి వచ్చేసారి కూడా మేము మట్టి విగ్రహాన్ని పూజిస్తాము. పర్యావరణాన్ని పరిరక్షించాలన్న ఒక కారణంతోనే మేము మట్టి విగ్రహాన్ని పూజిస్తున్నాము.
Thank you. Okay.
ఈరోజు 25వ డివిజన్లో శ్రీ వెంకట సాయి ఉత్సవ కమిటీ 16వ వార్షికోత్సవానికి ఇచ్చేసిన మన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారి కుమారులు తుమ్మల యుగేంద్ర గారు ఈ ఆగమనం కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ 25వ డివిజన్లో ఉన్న పిల్లలు, యూత్ పిల్లలందరూ కూడా వారి పేర్లు నాకు కొంతమంది తెలుసు. వారి ప్రతి ఒక్కళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత కష్టపడి ఇంత ఎల్ఈడి లైటింగ్ తోటి, అంటే దేవుడు అంటే ఒక భక్తి, ఆ భక్తి శ్రద్ధ.
మీకోసం ఖమ్మం రావడం జరిగింది. మీరు చూపించినటువంటి ప్రేమకి, అభిమానానికి ఎల్లవేళలా రుణపడి ఉండి తప్పకుండా మీకున్నటువంటి ప్రతి కష్టంలో అందరితో పాటు నేను కూడా ఉంటానని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, అన్ని సంవత్సరాల్లాగే ఈ సంవత్సరం కూడా మంచి జరగాలని, తెలంగాణ రాష్ట్రానికి, ఖమ్మం పట్టణానికి, ఖమ్మంలో ఉన్న ప్రజానికానికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణనాథుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మరొకసారి కోరుకుంటూ జై గణేష్.
16వ ఉత్సవ కమిటీ సందర్భంగా ఈరోజు 25వ డివిజన్లో గ్రాండ్గా welcome పలికి తుమ్మల యుగేంద్ర గారిని ఇక్కడికి పిలిపించుకొని మీరందరూ కూడా హ్యాపీగా కేరింతలతోటి యుగేంద్ర గారిని ఇక్కడ పిలిపించారు. విగ్రహాన్ని కూడా ఆయనకి ఆగమనం అనేది ఆయనకి స్వాగతం పలికినందుకు 25వ డివిజను నాయకులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే కమిటీలో కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత పట్టుబట్టి ఈ కమిటీ ముందుకు సాగిందంటే మామూలు విషయం కాదు. 16 సంవత్సరాల నుంచి చాలా అద్భుతంగా ఈ ఎల్ఈడి లైటింగ్ కానీ ఈ పూలతోటి తుమ్మల యుగేంద్ర గారికి ఇంత ఘన స్వాగతం పలికినందుకు ఆయన గారు జన్మ జన్మల్లో కూడా మీ 25వ డివిజన్ యూత్ పిల్లగాళ్ళని ఎప్పటికీ మర్చిపోడని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ మీ అందరికీ పోలీసు వారు మంచిగా సహకరించారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. 25వ డివిజన్ కమిటీ తరఫున, ఉత్సవ కమిటీ తరఫున వారికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.